అందరికీ నమస్కారం. నేను మీ వీరబాబు. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు, అలాగే నరక చతుర్దశి శుభాకాంక్షలు. ఈరోజు లక్ష్మీ అమ్మవారిని విశేషంగా పూజిస్తూ ఉంటాము. అందువల్ల లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈరోజు మా కొత్త ఇంట్లో దీపావళి ఉత్సవం అయితే జరుపుకుంటూ ఉన్నాము. ఈరోజు అమ్మవారి పూజ అనేది చాలా విశేషంగా చేసుకున్నాము. అలాగే మా ఇంట్లోకి కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ దీపావళి ఇది. అమ్మవారి పూజ తొందరలోనే చేసుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే <clears throat> మాకు నవరాత్రులు 24వ తారీఖున గృహప్రవేశం అయింది. ఇల్లు ఒక 80% 90% వరకు ఇల్లు పూర్తి అయిపోయింది. ఇంకా బయట చిన్న చిన్న పనులు ఉన్నాయి, టైల్స్ గట్రా ఏం చేయించుకోలేదు. ఇంకా అలా కొంచెం బాగానే ఉంది. మేము గృహప్రవేశం అనేది చేసుకున్నాం అనమాట. గృహప్రవేశం చేసిన తర్వాత ఫస్ట్ వచ్చిన పండుగ ఈ దీపావళి. అలాగే మాకు డీటీలు కూడా ఆనమా ఉంది. అయితే ఇప్పుడు దీపావళి రోజున డీటీలు ఎలా కొడతాము, ఎందుకు కొడతాము అనేది కూడా నాకు తెలిసినంత వరకు చెప్తాను. అయితే ఈ ఫస్ట్ గుంట మనం తెల్లారుజామున స్నానం చేసి అమ్మవారు పూజ చేసుకోవాలి. తర్వాత వచ్చి సాయంకాలం 5:30 నుంచి స్టార్ట్ చేసుకోవాలి. 5:30 నుంచి తలస్నానం చేసి అమ్మవారికి పిండి వంటలు, పాయసం, గారెలు ఇలాంటివన్నీ కూడా తయారు చేసుకుని మన అవకాశం ఉన్నంత వరకు చేసుకుని ముందుగా అమ్మవారి పూజ అనేది చేసుకున్నాము. లక్ష్మీ అమ్మవారికి కాయిన్స్ అంటే డబ్బులతో పూజ చేసుకోవచ్చు, 108 కాయిన్స్తోని, అలాగే 108 తెల్ల పువ్వులతోని కూడా పూజ చేసుకోవచ్చు. మనకి ఏ అందుబాటులో ఉంటే వాటితో చేయొచ్చు అనమాట. అలా అమ్మవారి పూజ అనేది అయిపోయింది. చేసిన తర్వాత ఈ గోగుకర్రలతో డ్యూటీలు కొట్టే సాంప్రదాయం ఉంది కాబట్టి ఆ సాంప్రదాయం మా పెద్దవాళ్ళ నుంచి కూడా, మా తాతల కాడి నుంచి మా నాన్నగారికి, మా నాన్నగారు మాకు నేర్పడం వల్ల మేము అలా కంటిన్యూ చేస్తూ ఉన్నాము. ఇవన్నీ మనకి ప్రకృతి నుంచి సంబంధించి ప్రకృతితో మనం అనుసంధానం అయ్యి ఈ కార్యక్రమాలన్నీ నడుస్తూ ఉంటాయి మన హిందూ సాంప్రదాయంలోని. కాబట్టి ఇప్పుడు డ్యూటీలు అనేది ఎలా కొడతామంటే గోకర్రలో గోంగూర చెట్లు వేస్తారు గోంగూర తోటలో. అవి ముదిరిపోతే ఎదిగినాయి అనుకోండి, ఎంత ఎత్తు వరకు ఎదిగిపోతాయి అనమాట. అంతవరకు ఎదిగినప్పుడు మనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 2 కర్రలు చొప్పున తెచ్చుకుని వాటిని శుభ్రం చేసుకుని, మరీ అంత ఏమి పీకే అవసరం లేదు.
మనకి ఒక 2 జానలు పొడుగున్న ఒత్తులు తీసుకోవాలి. అంటే వైట్ క్లాత్, తెల్లగుడ్డని కట్ చేసుకుని ఒత్తుల కింద వాటిని నూనెలో నానబెట్టి వాటిని కర్రలకి చుట్టుకోవాలన్నమాట. అలా చుట్టుకున్న తర్వాత మనిషికి 2 కర్రలు తీసుకుని ముందు పెద్దవాళ్ళు వెలిగించి ఆ తర్వాత మొత్తం అందరూ వెలిగించిన తర్వాత జ్యోతులు పైకి ఎత్తి చూపిస్తారు. ఎందుకు అలా చూపిస్తారు అంటే మన పితృదేవతలు అంటే మనకి మన పెద్దలు అనేవాళ్ళు ఉన్నారు కదా, మనకి జన్మనిచ్చి మనకి ఈ జన్మనిచ్చి భూమి మీద మనల్ని ఉంచిన తర్వాత వాళ్ళు స్వర్గలోకాలకు వెళ్ళిపోతారు. తర్వాత వాళ్ళు ఏ కారణం చేత అయినా వెళ్ళవలసిన లోకాలకు వెళ్ళకపోతే అప్పుడు వాళ్ళు ఎక్కడున్నా అలా తిరుగుతూ ఉంటారని చెప్పేసి అంటారు. వాళ్ళకి ఏమవుతుందంటే ఈ అమావాస్య రోజున, దీపావళి అమావాస్య రోజున వాళ్ళు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మన కోసం వీళ్ళు ఏమైనా చేస్తారా మన కుటుంబ సభ్యులు అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారనమాట. అలా చూసినప్పుడు మనం ఏం చేస్తామంటే ఇలాగా వీటిని గోకర్రలతో జ్యోతులు వెలిగించి చూపించి వాళ్ళని తలుచుకుని ఆ తర్వాత ఆ కర్రల్ని కింద కొట్టి దక్షిణ వైపు చూపించడం వల్ల వాళ్ళు ఏం చేస్తారంటే మమ్మల్ని గుర్తించుకున్నారు, మాకు నేను ఇచ్చిన ఆచారాన్ని వాళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు మనకి ఆశీర్వాదం ఇచ్చి వాళ్ళు ఈ జ్యోతుల వెలుగుల కాంతుల్లో ఉన్నత లోకాలకి వెళ్ళిపోతారనమాట. అలా వెళ్ళిపోవడం వల్ల మనకి వాళ్ళ ఆశీర్వాదం అనేది దక్కుతుంది. అలా ప్రతిసారి ప్రతి సంవత్సరం మనం చేసిన ప్రతిసారి భగవంతుడు వాళ్ళని మనల్ని ఆశీర్వదించడానికి పంపిస్తూ ఉంటారనమాట. అలా చేయడం వల్ల మన వంశం అనేది అభివృద్ధి చెందుతూ ఉంటుంది. తర్వాత వచ్చి ఇవన్నీ ప్రకృతికి సంబంధించినవి కాబట్టి లక్ష్మీ అమ్మవారు, అలాగే మనం పూజించే దైవం ఏదైనా సరే మనం మనస్ఫూర్తిగా మనిషి ఏది కోరుకున్నా అది జరుగుతుంది అని చెప్పేసి మన నమ్మకాలు ఉంటాయి. కాబట్టి మనం ఎప్పుడైనా సరే పండగలు వచ్చినప్పుడు అవి ప్రకృతికి సంబంధించి ఉంటాయి. ఉగాది వచ్చిందనుకోండి, అవి వేప పూతతో మొదలవుతుంది. అలాగే ఇప్పుడు దీపావళి వచ్చిందనుకోండి, గోగినారలు, గోకర్రలు, ఆ తర్వాత పిండి వంటలు, అలాగే ఉత్తరేణి చెట్లు, పత్రి, ఇలా అన్నిటితో అనుసంధానమై ఈ కార్యక్రమాలు ఉంటాయన్నమాట. అవన్నీ ఔషధాలకు సంబంధించినవి. ఔషధాల ప్రకారంగా మనకి ఆరోగ్యాన్ని ఇస్తాయి, అలాగే భగవంతుణ్ణి చేరుకునే మార్గాన్ని ఇస్తాయి, మనం ప్రకృతితో కలిసి ఉండే అవకాశాన్ని ఇస్తాయి. అలా మనం వాటిని పక్కకి వదిలేయడం వల్ల మనకి అనారోగ్యాలు వచ్చినా ఏమొచ్చినా మనకి అంత తెలియవు, మనం పట్టించుకోము. అందుకాబట్టి అలా ఉండకూడదు. ఇప్పుడు కూడా మనకి ప్రకృతి కృతజ్ఞతా భావంతో మనిషి భూమి మీద జీవించాలి. ఎందుకంటే ఆ భూమి దయ వల్లే మనం బతుకున్నాము, ఈ భూమి మీద నించున్నాము, ఇలా ఎలా మీ ఎదుర్కొంటా ఉండి మాట్లాడగలుగుతున్నాం. కాబట్టి ఎంత అవకాశం ఇచ్చిన ప్రకృతిని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అలా ఉండాలి అంటే మనం ప్రతిసారి మనం ఏం చేయలేం కాబట్టి ఏదో ఒక పండుగ వచ్చినప్పుడు ప్రతిసారి ఆ పండుగలో ప్రకృతిని ఇన్వాల్వ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఆక్సిజన్ ఉన్నదనుకోండి, మనకు మంచి గాలి కావాలి, మంచి చెట్ల నుంచి వస్తుంది. అందుకని చెప్పేసి మనం ఏం చేస్తారంటే చెట్టు కొమ్మలు తీసుకొచ్చి ఇంట్లో కట్టుకుంటారు. ఇంట్లో కూడా మంచి గాలిని, అంటే చెట్టు కొమ్మలు ఇరిచినా సరే ఆ చెట్టు కొమ్మలు మనకి చాలా సేపటి వరకు అంటే ఒక 12 గంటల వరకు కూడా ఆక్సిజన్ రిలీజ్ చేయగలదు అనమాట మామిడి కొమ్మ. అందుకని చెప్పేసి మంచి వాయువుని మనకి ఇవ్వడం కోసం, మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోవడం కోసం మనం మామిడి తోరణాలు అనేవి కట్టుకుంటూ ఉంటాం. అలాగే పసుపు గట్ట గుమ్మాలకు రాసుకుని మనం ఇలా ప్రకృతితో అనుసంధానం అయ్యి మన కార్యక్రమాలను ముందుకు నడిపించుకుంటూ ఉంటాము. మనం ఇవన్నీ కూడా దూరం అవ్వకూడదని పండుగల రూపంలో మనకి అన్ని మన పెద్దలు అందిస్తూ ఉన్నారనమాట. ఇలా మనం దీపావళి పండుగ అనేది జరుపుకుంటూ ఉంటాము. ఇప్పుడు మనకి డీటెయిల్ కట్టే కార్యక్రమం స్టార్ట్ చేద్దాము. చూపిస్తాను మీకు మేము ఎలా చేసుకుంటున్నాం అన్నది. మేము చేసే పద్ధతి ప్రకారం మేము చేసుకుంటున్నాము. అలాగే అమ్మవారి పూజ అయితే ఇప్పుడు అయిపోయింది. అమ్మవారి పూజ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం డీటెయిల్ కొట్టిన తర్వాత అప్పుడు వచ్చి అప్పుడు బాణసంచ అనేది ఏదో మనం ఉన్నంత వరకు రేట్లు అయితే చాలా దారుణంగా ఉన్నాయి కాబట్టి ఉన్న వాటిల్లోనే కొనుక్కుని వాటిని సరదాగా ఎంజాయ్ చేసుకుంటూ కాల్చుకోవచ్చు. అలాగే దుర్గా అమ్మవారు అలాగే లక్ష్మీదేవి ఆశీస్సులు అందరికీ ఉండాలి. సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలతో అందరూ తొలతూగుతూ ఉండాలని ఆ లక్ష్మీదేవిని ప్రార్థిస్తూ, ఓకే, ఇప్పుడు అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. డీటెయిల్ కూడా ఉన్నారండి.
చూశారు కదండి, మా నాన్నగారు గోకర్లు అయితే పట్టుకుని నించున్నారు. ఒత్తిని అనేది వెలిగించాము. ఈ పెద్ద ఒత్తి అనేది మనం లావుగా కొంచెం పొడవుగా తయారు చేసుకుని గుడ్డ ఒత్తి అనమాట ఇది. దీన్ని మనం నూనెలో నానబెట్టుకుని వండించుకోవాలి. ఇవన్నిటిని కూడా ఒత్తులు చూసారు, ఇలా పొడుగ్గా సీరామన్నమాట. క్లాత్ని సీరి ఇలా ఏలాడేలా కట్టుకోవాలన్నమాట. ఇలా కట్టుకున్న తర్వాత మనం ఇలా పెద్ద ఒత్తిని వెలిగించుకుని అప్పుడు ముందు ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత ముందు వెలిగించాలన్నమాట. ఈ జ్యోతి ఒక ఉద్దేశం మన వంశం తరాలు ఎలా మారుతాయో అంటే ఒకరి నుంచి ఒకరికి జ్యోతి, ఒక జ్యోతితో ఇంకొక జ్యోతిని వెలిగించిన తర్వాత ఒక జ్యోతి కొండెక్కిపోతుంటుంది. అలాగే మన తరాలు మారుతూ ఉండగా మన పెద్దవాళ్ళు మనకి ఈ జన్మ అనేది ఇచ్చిన తర్వాత వాళ్ళు అలా ఎలా ఎలా మన తరాలు మారుతూ ఉంటాయో అలాగే ఈ జ్యోతి స్వరూపాన్ని మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. ఒక జ్యోతి నుంచి ఒక జ్యోతి అలా వెలిగించుకుంటూ వెళ్ళాలి. అందుకని పెద్దవాళ్ళు జ్యోతి వెలిగిన తర్వాత వాళ్ళ జ్యోతులతో మన జ్యోతుల్ని వెలిగించుకుంటూ మన కుటుంబాన్ని ముందుకు నడిపించుకుంటూ ఉంటామన్నమాట. అలా ఈ జ్యోతుల్ని మనం నిదర్శనంగా తీసుకోవచ్చు, ఆదర్శంగా తీసుకోవచ్చు. అయితే ఇప్పుడు చూశారు కదా, జ్యోతులు అనేవి ఎంత చక్కగా తేజోవంతంగా వెలుగుతూ ఉన్నాయో. ఈ జ్యోతుల్ని మనం ఇలా వెలిగించి మనం దక్షిణ వైపుకున్న వైపుకి చూపించి మన పితృదేవతల్ని మన పెద్దల్ని అందరినీ తలుసుకోవాలన్నమాట. మన ఇంట్లో ఎవరైనా చనిపోయినా తర్వాత మన స్వర్గస్థులు ఎవరెవరు ఉంటారో వాళ్ళందరినీ కూడా మనం ఈ టైంలో తలుసుకోవాలన్నమాట. ఇలా తలుసుకుంటే వాళ్ళు ఈ ప్రదోష కాలంలో సమయంలో దీపావళి రోజున అమావాస్య రోజున మన ఇంటి ఎదురు నుంచి చూస్తారనమాట, మనం ఏం చేస్తామా అని చెప్పేసి. ఇలా చూసినప్పుడు మనం ఇలా వాళ్ళకి ఈ జ్యోతుల్ని వెలిగించి చూపించడం ద్వారా మనకి వాళ్ళకి మనం ఇచ్చిన గుర్తింపును గుర్తించి మనకు ఆశీర్వాదం ఇచ్చి మన వంశాన్ని వర్ధిల్లాలని చెప్పేసి ఆ భగవంతుని వాళ్ళు కూడా ప్రార్థిస్తారనమాట. అలా ప్రార్థించి వాళ్ళకి దొరికిన ఈ అవకాశం ద్వారా, అంటే మనం వెలిగించిన ఈ జ్యోతుల కాంతుల ద్వారా వాళ్ళు ఆ భగవంతుని చేరుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి మన శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశం ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా ఈ దివిటీల్ని అనేది సాంప్రదాయం జరుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి ఇలా నిధనం అయిపోయిన ఈ జ్యోతులు అయిపోయిన తర్వాత మనం వీటిని మన పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే వాటిని అన్నీ ఒకటిగా తయారు చేసి ఇప్పుడు ఒక శ్లోకం లాంటిది ఒకటి చెప్తారనమాట. చూసారు కదా ఎంత చక్కగా వెలిగినాయో. కింద ముగ్గు కూడా చాలా బాగా కనపడుతుంది. మా అమ్మాయి వేసింది ఈ దీపాల ముగ్గు, దీపావళి స్పెషల్ అనమాట మా ఇంటికాడ. అయితే ఇప్పుడు ఈ పాట పాడతారు చూడండి. కర్రలన్నీ కూడా మా నాన్నగారి చేతిలోకి వెళ్ళిపోతాయి. చూసారు కదా, అలా మొత్తం అందరి దగ్గర కూడా ఈ జ్యోతులు అనేవి తీసేసుకుంటారు. చిన్నపిల్లలు ఉంటేనే ఎక్కువగా వెలిగిస్తూ ఉంటారు, పెద్దవాళ్ళు అయితే అవసరం లేదు. ఎందుకంటే ఆడపిల్లలు ఉన్నప్పుడు పెద్ద పిల్లలకే అంత ఇంపార్టెంట్ ఇవ్వరు అనమాట. చిన్నపిల్లల్ని ఎక్కువ శాతం చేయించుకుంటారు. చిన్నపిల్లల ద్వారా ఈ జ్యోతులను వెలిగించడం అనేది ఎక్కువ శాతం ఆచారం అనమాట. అయితే ఇప్పుడు చూసారు కదా కొడుతున్నారు. దివి దివి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి పుట్ట మీద పొట్టల కర్ర అని చెప్పేసి ఒక పాట పాడి అప్పుడు వీరభద్రుల్ని అలాగే పితృదేవుల్ని మా అందరినీ తలుసుకుని మాకు సుఖ సంతోషాలను ఆయురారోగ్యాలను ఇవ్వమని శరణం శరణం అని చెప్పేసి మా నాన్నగారు చెప్పి ఇలా కడుతున్నారనమాట. వీటిని ఒక తాడుతో కట్టేసి ఇలా పెట్టిన తర్వాత దీనిపై జ్యోతి ఉంచుతామన్నమాట. జ్యోతి అంటే మనం పెద్ద ఒత్తి తయారు చేసాం కదా, ఆ ఒత్తిని ఈ కర్రలపై ఉంచుతామన్నమాట. అలా ఉంచడం వల్ల ఆ జ్యోతి వెలుగు మనకి పైకి కనిపిస్తుంది. ఆ జ్యోతిని మనం దర్శించుకోవచ్చు. ఆ జ్యోతిలో ఆ పరమాత్ముని మన పెద్దల్ని అందరినీ కూడా పరమాత్మని ఆ జ్యోతిలో చూసుకుంటూ ఆ జ్యోతిలోకి వెళ్ళి కలిసిపోయిన మన పెద్దల్ని కూడా నమస్కరించుకోవచ్చు అనమాట. అలా ఈ కార్యక్రమాన్ని అయితే మనం ముందుకు తీసుకుని వెళ్తున్నాము. చూసారు కదండి, దీపావళికి దివిటీలు ఉన్నవారు ఖచ్చితంగా చేయండి. ఇలా ఈ సాంప్రదాయాలను మట్టుకు ఎప్పుడు కూడా పక్కన పెట్టొద్దు. ఇలా పక్కన పెట్టడం వల్ల మనం ప్రకృతికి చాలా అన్యాయం చేసిన వాళ్ళమే అవుతాం ఒక రకంగా చెప్పాలంటేని. ఎందుకంటే అన్నీ ప్రకృతి నుంచి వచ్చే సాంప్రదాయాలు ఆచారాలు మనం అన్నీ కూడా పాటించవలసిందే. ఎందుకంటే మనం అన్నీ కూడా మనం తినే ఆహారం కానీ మనం వాడే ఆహారం కాడి నుంచి బట్టలు కానీ ఏదైనా సరే మనకి ప్రకృతి నుంచి ప్రసాదించింది. కాబట్టి ప్రకృతిని ఎప్పుడు కూడా పక్కన పెట్టకూడదు.
అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలను ఎప్పుడు కూడా మానవద్దు. అయితే మా నాన్నగారు టపాసులు పేలుతూ అంటే మాకు సరదా అనమాట. మా గురించి మా నాన్నగారు ఆ టపాకాయలు వేయమని చెప్పేసి మా పిల్ల తెచ్చిచ్చింది. చూసారు కదా, అవి కాలుస్తారనమాట. అంటే మా నాన్నగారు మేము చిన్నప్పుడు టపాకాయలు వేస్తుంటే మా పిల్ల చూసారు, చిన్నపిల్ల, సో చెవులు మూసేసుకుంటుంది అనమాట. ఇలా చెవులు మూసేసుకుంటే చాలా భయం దానికి, అందుకని పేలి ఏమీ కొనలేదు, ఆ టపాకాయలు మట్టుకే కొన్నామన్నమాట. ఇప్పుడు మా పిల్ల అయితే చిన్న సౌండ్ వచ్చినా సరే అల్లిపోతుంది, అందువల్ల దాని గురించి ఏమి కొనం. చూడండి, అప్పుడే చెవులు మూసుకుని కూర్చుంది, ఇంకా వెలిగించలేదు అక్కడ. చూసారు కదా, ఇలా చిన్నప్పుడు మా నాన్నగారు ఇలా టపాసులు పేలుస్తుంటే మేము చాలా భయపడిపోయేవాళ్ళం, కానీ సరదాగా చూస్తూ ఉండేవాళ్ళం అనమాట. ఇప్పుడు మాకు ప్రతి సంవత్సరం కూడా మేము డ్యూటీలు కొట్టినా మా నాన్నగారి చేత ఏదైనా చేస్తాము. మాకు పెద్ద మన ఇంట్లో ఎవరు పెద్దలు ఉన్నారో వాళ్ళతోనే చేయించాలి ఏ కార్యక్రమం అయినా సరే. మనం అలాంటి వాటిని వీటిని కూడా పెద్దవాళ్ళు లేకుండా చేసుకోకూడదు అనమాట. అలా చేసుకున్న వాటికి ఫలితాలు ఏమి ఉండవు. ఎందుకంటే మన పెద్దలు ఉన్నప్పుడు మనకి తల్లిదండ్రులే దైవం కాబట్టి, గురువు దైవం అన్నీ పెద్దలే కాబట్టి మన తల్లిదండ్రుల్ని ముందు గౌరవించి వాళ్ళతోనే ఈ కార్యక్రమాలు అనేది చేయించుకోవాలన్నమాట. వాళ్ళ ఆశీస్సులు పొందిన తర్వాతే మనకి ఏదైనా సిద్ధిస్తుంది. లేదంటే ఎంత మనం ఏం చేసినా సరే వృధా అన్నమాట. ఎందుకంటే భగవంతుడు మనం ఏం చేస్తామో ఎలా ఉన్నామో చూస్తారు కానీ నాకు ఏం పెడతాడో అని చెప్పేసి భగవంతుడు ఎప్పుడు చూడ్డు. కాబట్టి మనం చేసే పనులను బట్టి మనం ముందుకెళ్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఇలాంటి కార్యక్రమాల్ని ఏమీ విడిచిపెట్టకుండా తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకుంటూ మన సాంస్కృతి సాంప్రదాయాల్ని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాం. అందరికీ లక్ష్మీదేవి ఆశీస్సులతో జై శ్రీరామ్, ఓం నమః శివాయ. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.